Praise the lord. కీర్తనలు నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనము. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. దేవుని వాక్యము సత్యమైనది. దేవుడు మన అవసరతలలో అది ఆత్మ సంబంధమైనదే కానీ అది శరీర సంబంధమైనదే కానీ మన జీవితాలలో మనం ఏ అవసరతను కలిగి ఉన్నా ఆ అవసరత కొరకు దేవుడు ఒక వాగ్దానమును మనకి ఇస్తే పరిస్థితులు అన్నీ దేవుడు మనకు ఇచ్చిన వాగ్దానమునకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ సర్వశక్తి కలిగిన దేవుడు మనకిచ్చిన వాగ్దానమును నెరవేరుస్తాడు. నేను నిజమైన ద్రాక్షావల్లిని అని చెప్పిన యేసుక్రీస్తు ప్రభువారిలో తీగలముగా మనము అంటుకట్టుబడి ఉన్నప్పుడు మాత్రమే మనము ఫలించేవారముగా, ఆత్మ సంబంధమైన ఫలాలను ఇచ్చేవారముగా మనం ఉంటాము. ప్రియ దేవుని బిడ్డ, యేసుక్రీస్తు ప్రభువారు అనే ద్రాక్షవల్లితో నీవు అంటుకట్టుబడినావా? తీగ నుంచి ద్రాక్షవల్లి వేరు అయిన పరిస్థితి వస్తే ద్రాక్షవల్లికి నష్టమేమి ఉండదు, కానీ దానికి అంటుకట్టుబడి ఉన్న తీగకు మాత్రము నష్టము, భద్రత లేని, క్షేమం లేని, క్షీణత కలిగిన పరిస్థితి వస్తుంది. పరసంబంధమైన పరలోక పట్టణానికి దైవ సంబంధమైనటువంటి ఆశీర్వాదము అనే ఆత్మ సంబంధమైన ఫలాలను ఆదాములో ప్రతి మానవుడు కోల్పోయాడు. ద్రాక్షవల్లి అయినటువంటి పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదము అనే ఫలాలను దేవుని సన్నిధిని కోల్పోయిన తీగలముగా నశించిపోతున్న మానవుణ్ణి రక్షించుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకమున జన్మించారు. వాక్యమై ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు అనే ద్రాక్షవల్లిని ఎవరైతే తమ హృదయంలో ఉంచుకుంటారో వారు ఫలించేవారుగా, క్షేమస్థితిని పొందేవారుగా ఉంటారు. తీగలాంటి స్థితిని కలిగి ఉన్న ప్రియదేవుని బిడ్డ, నీ కొరకు, నిన్ను ఫలింపచేయుట కొరకు, నిన్ను ఆశీర్వదించుట కొరకు నీ లోగిటిలోనికి వచ్చిన నిజ నిజమైన ద్రాక్షావల్లి అయిన యేసుక్రీస్తు ప్రభువారికి నీ హృదయంలో స్థానం ఇచ్చావా? ఒలీవ మొక్క, దీనిని తైల వృక్షం అని కూడా పిలుస్తాము. జల ప్రళ జల ప్రళయం ద్వారా దేవుడు నోవాహు నుంచి ఒక కొత్త సృష్టిని చేసినప్పుడు భూమి మీద మొట్టమొదటి చిగురించిన వృక్షము ఒలీవ మొక్క. ఆది కాండము ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనంలో ఇది మనకు కనపడుతుంది. ఆదాములో నశించిపోయే జీవమును కలిగి ఉన్న మానవులందరూ యేసుక్రీస్తు ప్రభువారిలో ఎప్పటికీ లయము కాని శాశ్వతమైన జీవమును పొందుట కొరకు దేవుని రక్షణ కేవలము విశ్వసించుట ద్వారానే మనకు ఉచితంగా అనుగ్రహింపబడెను. ఒలీవ మొక్క ఎక్కువ కాలం బ్రతుకుతుంది. ఒలీవ మొక్కను ఎక్కువ కాలము శాశ్వతమైనదిగా, క్షేమస్థితిని ఇచ్చేదిగా దీనిని మనము పోల్చవచ్చు. నా చిన్న కుమార్తె పుట్టిన ఎయిట్ మంత్స్ తర్వాత అప్పుడు నా భర్త తన జాబు నిమిత్తము షార్జా వెళ్ళారు. భర్త లేని ఒక స్త్రీ ఎటువంటి అనుభవాల గుండా వెళ్తుందో నేను కూడా అటువంటి అనుభవాలను అనుభవిస్తూ ఉన్నప్పుడు నేను నా పిల్లలకు మంచి తల్లిని కాదు ప్రభువా, నా పిల్లలకు క్షేమం ఇవ్వలేని ఒక పిచ్చి తల్లిని నేను, తను వెళ్ళటానికి నేను ఎందుకు అనుమతి ఇచ్చాను అని నేను దేవుని సన్నిధిలో ఏడుస్తూ ప్రార్థించేదాన్ని. అటువంటి సమయంలో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నా భర్తతో వివాహం అవ్వటం ద్వారా నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఇప్పుడు నా భర్త లేనప్పుడు ఈ స్థలంలో నేను ఎందుకు ఉండాలి, నా స్థానము ఎక్కడ అన్నది దేవుడు నిర్ణయించాలి అని నేను న్యూ ఇయర్కి వాగ్దానం తీసుకుంటానికి వస్తున్నాను అని చెప్పి నా తల్లిగారి దగ్గరకు నేను వెళ్ళాను. ఆ న్యూ ఇయర్ రోజున దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానము, నీ లోటు నీ భార్య ఫలించి ద్రాక్షవల్లి వలె నుండును, నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు.
దేవుడు నాకు వాగ్దానం ఇచ్చిన తర్వాతనే మరలా నేను ఇక్కడికి వచ్చాను. తర్వాత కొన్ని రోజులకు నా భర్త షార్జా వెళ్ళకముందు ఎక్కడైతే తను జాబ్ చేసేవాళ్ళో ఆ సంస్థకు చెందిన ఇద్దరు బాసులలో ఒక బాస్ యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు వెంటనే వాళ్ళు అక్కడ నువ్వు ఎంత శాలరీ తీసుకుంటున్నావో ఇక్కడ కూడా నీకు అంతే ఇస్తాము అని చెప్పి నా భర్తను వాళ్ళు మరలా ఇక్కడికి రప్పించారు. నా కష్ట సమయంలో నేను ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. నా దేవుణ్ణి ఆశ్రయించాను. నా దేవుని దగ్గరే ఏడ్చేదాన్ని. నా దేవుణ్ణి ప్రార్థించాను. వాక్యమై ఉన్న దేవుణ్ణి నా పరిస్థితికి తగిన వాగ్దాన రూపంలో, వాక్య రూపంలో నాకు అనుగ్రహింపబడాలని నేను కోరుకున్నాను. దేవుడు నా ప్రార్థనకు జవాబుగా వేరొకరి ద్వారా నా తరపు పోరాడి నేను ఉంటున్న ఈ స్థలంలోనికి, నా లోగిటిలోనికి నా భర్త జాబు ద్వారా ఫలించేటట్లు దేవుడు నా కొరకు ఒక నూతన మార్గాన్ని వేశాడు. నేను వెళ్ళిన ఇటువంటి మార్గంలో, ఇటువంటి అనుభవంలో ప్రయాణిస్తూ కష్టాలలో, శ్రమల్లో, నీకు నీ బిడ్డలకు క్షేమం లేని పరిస్థితిలో ప్రయాణిస్తున్న ప్రియదేవుని బిడ్డ, నీవు ఇట్టి దేవుని నీవు ఆశ్రయిస్తే, ఇంత గొప్ప నా దేవునికి నీవు ప్రార్థిస్తే, ఈ వాక్యమైన దేవునికి ఒక వాగ్దానము నీ కొరకు నీవు అడిగితే నీకు సహాయం చేయటానికి దేవుడు వేరొకరిని వాడుకొని నీకు ఒక క్రొత్త మార్గాన్ని దేవుడు తయారు చేయగలడు అని నీవు నమ్మగలవా? ఏ అవసరతను నీవు కలిగి ఉన్నా ద్రాక్షావల్లివైన యేసుక్రీస్తు ప్రభువారు నీ అవసరతను తీర్చడానికి, నీకు ఆశీర్వాదాలను ఇయ్యటానికి నీ లోగిటిలోనికి వచ్చి ఫలించే దేవుడని నీవు విశ్వసించగలవా?